सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रता।
ఓం నమో గణపతయే. మనం ఈ రోజున ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని చెప్పుకోబోతూ ఉన్నాం. మహాభారతంలో వారణావతం గురించి మనందరికీ తెలుసు. పాండవుల్ని దెబ్బ కొట్టాలి అని భావించినటువంటి దుర్యోధనాదులు, చెప్పాలి అని అంటే ధృతరాష్ట్రాదులు పన్నినటువంటి పన్నాగంలో భాగంగా కుంతీదేవితో సహా వారణావతానికి పంపిస్తారు. అక్కడ ఒక లక్క ఇల్లు కట్టించి అందులోనే నివసించమని చెబుతారు. ఆ లక్క ఇంటిలో వాళ్ళు రాత్రి నిద్రిస్తూ ఉండగా లక్క ఇంటిని తగలబెట్టి అందరినీ కూడా చంపేసే ప్రయత్నం చేస్తారు. హత్యా ప్రయత్నం అది. ఆ విధంగా అర్ధరాత్రి ఇల్లు తగలబడిపోతూ ఉన్నప్పుడు భీముడు అంతకు ముందే తవ్వి ఉంచినటువంటి సొరంగం ద్వారా తల్లిని అలాగే అన్నదమ్ముల్ని కూడా భుజాలపై మోస్తూ ఆ సొరంగం లోపల నుండి అడవిలోకి తీసుకుని వెళ్ళిపోతాడు. పాండవులకు అలాగే కుంతీదేవికి విదురుడు ముందే కబురు పెడతాడు. ఈ విధంగా వీళ్ళు ఏదో పన్నాగాన్ని పన్నుతూ ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి అని. ముందే కబురు ఉండడం వల్ల, వర్తమానం ఉండడం వల్ల ముందు నుండే సొరంగాన్ని తవ్వుతూ వచ్చాడు. సొరంగాన్ని తవ్వి సిద్ధంగా ఉన్న తర్వాత వీళ్ళు ఎప్పుడు నిప్పు పెడతారా అని ఎదురు చూస్తూ వచ్చారు. నిప్పు పెట్టిన వెంటనే సొరంగం ద్వారా వీళ్ళందరూ కూడా తప్పించుకుని వెళ్ళిపోయారు. ఆ విధంగా వారణావతానికి చాలా గొప్ప చరిత్ర ఉంది భారతదేశంలో. మహాభారతంలో వారణావతానికి సంబంధించి చాలా గొప్ప ఘట్టాలు చెప్పబడ్డాయి. హిందువులకు అత్యంత ప్రాముఖ్యం కలిగినటువంటి మహాభారత కాలం నాటి ప్రదేశం కోసం గత 5 దశాబ్దాలుగా న్యాయస్థానాల్లో సున్నీ ముస్లిం వక్ఫ్ బోర్డు చేస్తున్న పోరాటం విఫలమయ్యింది. ఉత్తరప్రదేశ్లో మనం చూసినట్లయితే బర్నావ్ అని ఒక ఊరుంది. బర్నావ్ అనే అనుకుంటాను. ఆ ఊరిలో ఉన్నటువంటి సొరంగము, లక్క ఇల్లు తగలబడినటువంటి ప్రదేశము, సొరంగం, ఈ ప్రదేశం మాది అని సున్నీ వక్ఫ్ బోర్డు పోరాటం చేస్తూ వచ్చింది. అయోధ్య మనకు దక్కడానికి 500 సంవత్సరాలు పడితే ఈ యొక్క వారణావతంలో ఉన్నటువంటి సొరంగము, లక్క ఇంటి ప్రదేశము అదంతా కూడా మనదే, హిందువులదే అని తేలడానికి కేవలం 50 ఏళ్లే పట్టింది. హిందువులకు అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి మహాభారత కాలం నాటి ప్రదేశం కోసం గత 5 దశాబ్దాలుగా న్యాయస్థానాల్లో సున్నీ ముస్లిం వక్ఫ్ బోర్డు చేస్తున్న పోరాటం విఫలమయ్యింది. ఉత్తరప్రదేశ్లోని బర్నావ గ్రామంలో గల 108 బీగాల భూమిపై హక్కులు తమవేనంటూ వక్ఫ్ బోర్డు చేస్తున్న పోరాటానికి బాగ్పట్ ఏడీజే కోర్టు న్యాయమూర్తి శివన్ ద్వివేది తన తీర్పుతో స్వస్తి పలికారు. ఆ భూమి హిందువులకు చెందుతుందని ఫిబ్రవరి 5, 2024న తీర్పు చెబుతూ ఈ సుదీర్ఘ పోరాటానికి ఫుల్ స్టాప్ పెట్టేశారు. వర్ణవ్రతగా ఒకనాడు ప్రాచుర్యం పొందిన నేటి బర్నవలోని ఆ భూమి మధ్యలో మహాభారత కాలం నాటి లక్క ఇంటి తాలూకు ఆనవాళ్లు కనిపిస్తాయి. పాండవులను వనవాసానికి పంపిన సమయంలో వారిని అంతం చేసేందుకు వారు నివాసముంటున్నటువంటి లక్క గృహాన్ని దుర్యోధనుడు దహనం చేయించినప్పుడు వారు దాని అడుగున తవ్వినటువంటి సొరంగం నుండి తప్పించుకున్నారన్నది కథనం. సొరంగం అక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అందువల్లనే ఈ ప్రదేశం నేటికి కూడా సనాతన ధర్మం యొక్క అస్తిత్వానికి ప్రతీకగా నిలుస్తూ ఉన్నది. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు చేపట్టిన తవ్వకాల్లో కూడా సామాన్య శకానికి పూర్వం నాటి గృహ నిర్మాణాల ఆనవాళ్లు, ఇంటి నిర్మాణానికి మట్టి ఇటుకలు, గోడలు, రెల్లుగడ్డి మట్టి కలిపి ప్లాస్టర్ చేసిన గోడలు హస్తినాపురంలో వచ్చిన వరదల్లో కనిపించినటువంటి ఆనవాళ్ల వంటివి లభించి ఆ నిర్మాణం ఆ కాలానికి చెందినది అనే విషయాన్ని ప్రస్ఫుటం చేస్తూనే ఉన్నాయి. ఆ ప్రదేశంలో ఉన్నటువంటి దిబ్బ షేక్ బదరుద్దీన్ మజూర్ సమాధి అని, పక్కనే ఉన్నటువంటి మందిరం ముస్లింల శ్మశానమని పేర్కొంటూ ఈ కేసును సున్నీ వక్ఫ్ బోర్డు తరపున ముఖీం ఖాన్ అనే వ్యక్తి 1972లో మీరట్ కోర్టులో కేసు దాఖలు చేశాడు. హిందువుల పక్షాన కృష్ణదత్ మహారాజ్ అనే వ్యక్తి అది మహాభారత కాలం నాటి లక్కగృహమని, అది హిందువుల వారసత్వ సంపద అంటూ ముస్లింల వాదనల్ని వ్యతిరేకిస్తూ కోర్టులో పోరాటం చేశారు. అయోధ్య విషయంలో 5 శతాబ్దాలు అయితే లక్కగృహం విషయంలో మాత్రం 5 దశాబ్దాలు మాత్రమే పట్టడం విశేషం. ఇటువంటి తీర్పులు విజయాలు వచ్చినప్పుడు హిందువులు సంబరాలు చేసుకోవడమే కాకుండా తమ వారసత్వ సంపదను కాపాడుకోవలసిన బాధ్యత తమపై ఉంది అనే విషయాన్ని గుర్తించి అందుకు అనుగుణంగా వ్యవహరించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈ వార్త మనం ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అని అంటే కనుక, మహాభారతం జరిగింది అనడానికి అస్సలు చారిత్రక ఆధారాలే లేవు అని అబద్ధాలు చాలామంది ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసినటువంటి సర్వేలో తవ్వకాలలో సామాన్య శకానికి పూర్వం నాటి గృహ నిర్మాణాల ఆనవాళ్లు మహాభారతాన్ని పోలి ఉన్నాయని చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. ఆ సొరంగం కావచ్చు, మహాభారతంలో చెప్పినటువంటి వారణావృత వృత్తాంతం కావచ్చు, మహాభారతం యొక్క అస్తిత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. నేడు కోర్టు కూడా ఇది పూర్తిగా హిందువులదే అని తీర్పు చెప్పడం విశేషం. కాకపోతే సున్నీ వక్ఫ్ బోర్డు వాళ్ళు అసలు ఒక ప్రాంతాన్ని మాది అని ఏ విధంగా వాదిస్తారు అని చెప్పడానికే మనకి చాలా ఆశ్చర్యంగా ఉన్నది. 1000 సంవత్సరాలకు పూర్వం వారికి సంబంధించినటువంటి ఏ కట్టడము కూడా భారతదేశంలో లేనప్పుడు ఈ ఫలానావి మావి అని వాళ్ళు చెప్పడమే విచిత్రం. స్వస్తి.